అంగరంగ వైభవంగా వెయ్యి సంవత్సరాల చరిత్రకు పూర్వ వైభవం తెచ్చిన ఎన్నారై దాతలు. వివరాలు ఇలా ఉన్నాయి. వరంగల్ జిల్లా గీసుగొండ మండలంలోని బొడ్డుచింతలపల్లి గ్రామంలో గుట్టపైన వెయ్యి సంవత్సరాల పురాతన శివాలయం ఉండి ఆ రోజుల్లోనే అతి వైభవంగా జాతర జరిగేదని గ్రామస్తులు తెలిపారు. అలాగే గ్రామస్తులు యువకులు అంతా కలిసి ఏకతాటిగా కదిలి కమిటీ ఏర్పాటు చేసుకుని గుడి నిర్మాణం కోసం ముందుకు వచ్చి అందరి సహకారంతో గుడిని పునర్నిర్మాణం చేసి ఉత్సవాలు జరుపుకుంటున్నారు. అలాగే గ్రామానికి చెందిన ఎన్నారైలు నిమ్మ దిద్దిరెడ్డి, మచ్చిరెడ్డి రాకేష్ రెడ్డిలు, దుగ్యాల పాపారావులు గుడి నిర్మాణ దాతలుగా నిలిచి సంపూర్ణ సహకారం అందించి శివరామ క్షేత్రాన్ని పూర్తి చేసి గ్రామస్తులకు అందించారు. ఈ క్షేత్రం ఎంతో మహిమ కలిగిన దేవాలయంగా కొలువబడుతుంది అని పూజారి గడ్డి అశోక్ తెలిపారు. కార్యక్రమంలో గ్రామస్తులు, పెద్దలు, యువకులు, మహిళలు పాల్గొన్నారు.
ఒక జాతి నిలబడాలంటే ఆ జాతి యొక్క సంస్కృతి అనేది నిలబడాలి. మన జాతి సంస్కృతి ఏంటంటే మన గుడులే, మన భాష, మన గుడులు. మన గుడుల ద్వారానే మన సంస్కృతి నిలబడింది. దాదాపు వెయ్యి సంవత్సరాలు అల్లావుద్దీన్ ఖిల్జీ నుంచి మొదలుపెట్టి ఔరంగజేబు వరకు భారతదేశంలో ఉన్న కొన్ని వేల దేవాలయాలు ధ్వంసమైనాయి. ఆ ధ్వంసమైన దేవాలయాలను మళ్ళీ స్లోగా ఒక్కొక్క విలేజ్లో ఒక్కొక్కరు ఒక్కొక్క రూపంలో మళ్ళీ పునర్నిర్మించుకుంటున్నారు. ఆ పునర్నిర్మాణం అనేది మన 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 సంస్కృతిలో ఒక భాగం కావాలి. ఈ సందర్భంగా మేము బొడ్డుచింతలపల్లి గ్రామ ప్రజలందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ రెండు పాయింట్లు. ఒకటి, ఒక గుడిని నిర్మించాలంటే కనీసం వంద జన్మల పుణ్యం ఉండాలని అంటారు. మీ ఊరు మీ ఊరు వాళ్ళు ఎన్నో వందల జన్మలల్లా చేసుకున్న పుణ్య ఫలితమే ఈ గుడిని నిర్మించడం. రెండోది ఏంటంటే ఆల్రెడీ అక్కడ ఒక గుడి ఉండి అది అది ధ్వంసమైన అయిన గుడిని మళ్ళీ నిర్మిస్తే దానికంటే పుణ్యము ఇంకా వేరే ఏం లేదు. కాబట్టి మీరు చేసుకున్న పుణ్యం మొత్తం మీ మీ తరతరాలు కూడా మీ తరతరాలు నిలబడతాయి. ఇంకొకటి ఏంటంటే మన సంస్కృతి అనేది టెక్నాలజీకి దూరం కాదు. మన భారతదేశ సంస్కృతే భారతదేశం యొక్క టెక్నాలజీలో కూడా ఫస్ట్ రావడానికి కారణం. అందుకే సంస్కృతి కుడి చేతిలో ఉంటే టెక్నాలజీ ఎడమ చేతిలో. మీ పిల్లల్ని టెక్నాలజీ చదివియండి, కానీ మనసులో మాత్రం కంపల్సరీ సంస్కృతి నింపండి. ఓకే, ఈ ఈ విషయంలో ఒక ఎగ్జాంపుల్గా, ఒక ఉదాహరణగా తీసుకొని ప్రతి గ్రామ గ్రామంలో పాతకాలం నాటి శాతవాహన శాతవాహనుల నాటి దేవాలయాలు దేవాలయాలు కానీ, కాకతీయుల నాటి దేవాలయాలు కానీ, మన జాతరలు మన సంస్కృతి కోసం అన్నీ పునరుద్ధరింపబడాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.
కొనార్.
గ్రామం బొడ్డుచింతలపల్లి, మండలం గీసుకొండ, జిల్లా వరంగల్ గారిని. ఈరోజు మా ఊరిలో శివరామ క్షేత్రం ఓపెనింగ్, గుడి ఓపెనింగ్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం, ఈ శివరామ క్షేత్రం అనేది శివుడు కాకతీయుల కాలం నుండి మా గ్రామంలో వెలసి ఉన్నాడు. అది శిథిల వ్యవస్థలో ఉన్నట్టు ఉన్నది. ఇప్పటి నుండి ఆ పూర్వవైభవం తీసుకురావాలని మా గ్రామస్తులందరం ఐక్యమై ఐక్యమై దాన్ని ఈరోజు పునర్నిర్మాణం ఏర్పాటు చేస్తూ దీనిలో భాగస్వాములై భాగస్వాములైనటువంటి మా గ్రామంలో ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులు కానీ, యువకులు కానీ, మహిళలు కానీ ప్రతి ఒక్కరూ కూడా సహకరించినందుకు మా గ్రామం తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాకు ఇచ్చినటువంటి విరాళాలు ఇచ్చినటువంటి గుడికి విరాళాలు ఇచ్చినటువంటి దాతలకు కూడా ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటూ ఇంతటితో ముగి.
నేను ఈ ఊరి గర్వంగా చెప్పుకుంటున్నాను ఈరోజు నేను ఈ ఊరు ఆడబిడ్డను అనేసి. మా అత్తమ్మ, నేను, మా నాన్న ప్రేమ్ సాగర్ రెడ్డి గారి పిల్లలమండి, అన్నయ్య, నేను, తమ్ముడు. నిజంగా ఈరోజు చాలా సంతోషమైంది. నేను అత్తమ్మ రావాలి తప్పకుండా అని వచ్చినాము. మా తమ్ముడు ఈ కార్యం మొదలు పెట్టుకొని వాడి తోచిన సాయం చేసి మమ్మల్ని ఊరికి పిలిపించి మీ అందరు మేము చిన్నప్పుడు కలిసి పెరిగి ఆడుకున్న వాళ్ళందరూ ఇవాళ కార్యకర్తల గుడి నిర్మాణం చేస్తుంటే అందులో మమ్మల్ని పిలిచినందుకు, మాకు ఒక అడుగు అంటే ఒక చెయ్యి ఇచ్చినందుకు మేము ఎంతో సంతోషపడుతున్నాము. అండ్ సదా ఈ దేవుడు మా అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాము.
శివరామ క్షేత్రం పునఃప్రతిష్టాపన కార్యక్రమానికి పెద్ద ఎత్తున గ్రామ ప్రజలు ఈ గుడికి సహకరించిన గుడికి సహకరించిన దాతలకు మాదిరెడ్డి రాకేష్ రెడ్డి, పాపారావు సార్కి, గ్రామ పెద్దలకు, గ్రామంలో ఉన్న అందరి భక్తులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నాగరాజా, రైట్. ఒకసారి నా నెంబర్ హాయ్ అని పెట్టు. పేర్లు కావాలి నాకు. ఇప్పుడు ఇక్కడ మాట్లాడితే పేర్లు కావాలి.
అన్న నువ్వు నెంబర్ తీసుకో, అందరి పేర్లు చెప్పు.
గట్ల పేర్లు పట్టు పంపి పంపిస్తే నేను నీ వరకు పెట్టేస్తాను వాట్సాప్.
Number
Nine one eight two.
nine one.
ఈ ఆలయానికి ప్రధాన కార్యదర్శిని. మాకు ఎన్నో సప్త సముద్రాలు దాటి వచ్చి ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టిన రాకేష్ రెడ్డి సార్కి ఫస్ట్గా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ గుడి నిర్మాణంలో ప్రత్యేక పాత్ర పోషించి మమ్మల్ని చేదోడు వాదోడుగా ఉండి సీసీ కెమెరాలు కానీ విలేజ్లో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేసినారు. వారికి, మాదిరెడ్డి కుటుంబానికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు చింతలపల్లి గ్రామ ప్రజలు, భక్తుల తరఫున తెలియజేస్తున్నాము. అట్లే పాపారావు సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరియు ఈ ఊరిలో ఉన్న ప్రతి జనము నమ్మి మమ్మల్ని ఆదరించి, మా చైర్మన్ కానీ మమ్మల్ని ఆదరించి మాకు విరాళాలు ఇచ్చి ఇంత పెద్ద కళావైభవాన్ని తీసుకొచ్చిన ఊరు ప్రజలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంకొక గొప్ప విషయం ఏమంటే, మేము ఇక్కడ స్టార్ట్ చేసి ఇది నడుస్తుందో నడవదో ఎట్లుంటుందో అని చెప్పేసి ఆలోచనతో ఉన్నప్పుడు ఫస్ట్ రాకేష్ రెడ్డి సార్, పాపారావు తర్వాత తర్వాత అందరినీ కలుస్తూ పోతుంటే ఆ శివుడే వచ్చి వాళ్ళకు వాళ్ళకి చెప్పి పైసలు ఇప్పించినట్టుగా మాకు అట్లా నమ్మకం కలిగింది. ప్రతి ఒక్కరు ధ్వజస్తంభం అడిగితే ధ్వజస్తంభం ఇచ్చారు. ప్రతి ఒక్కరు విగ్రహదాతలు అంటే విగ్రహదాతలు, కలశాల దాతలు అంటే కలశాల దాతలు, ఇలా ముందుకొచ్చి మాకు సహకరించిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
మేమందరం కూర్చొని ఆలోచన చేసుకొని ఒక టెంపుల్ నిర్మాణం చేయాలనగానే మా అందరికీ మంచి మంచి ఉత్సాహంతో ఒక ట్రస్ట్ను ఏర్పాటు చేసుకొని ఆ ట్రస్ట్ ద్వారా దాతలను సంప్రదించి వాళ్ళ యొక్క సలహాలు, సూచనలు, వారి యొక్క ఆర్థిక సాయంతో ఈరోజు గుడి నిర్మాణం చేసుకున్నాం. అదేవిధంగా అందరి సహాయ సహకారాలతోటి ప్రతిష్టా కార్యక్రమం కూడా చేసుకున్నాము. ముఖ్యంగా ఇందులో ఇద్దరు భాగస్వాములు బాగా పాల్పంచుకోవడం జరిగింది. దాంట్లో మాదిరెడ్డి కుటుంబ సభ్యులు ఫస్ట్, తర్వాత మన పెద్దలు పాపారావు సార్ గారు, ఇద్దరి సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో ఉండడం వల్లనే మనం ఇవాళ ఈ ప్రతిష్ట కొనసాగిస్తాను. అదేవిధంగా దేవుడి కోసం, దేవుడు ఉన్నాడు ఇక్కడ, దేవుడి ఉన్నది, ప్రభావం ఉన్నది అనడానికి ఒక నిదర్శనం ఏంటంటే, మేము ఈ చుట్టుపక్కల గ్రామ పంచాయతీ నుండి కానీ గవర్నమెంట్ నుండి ఎన్ని బోర్లు వేసినా ఇక్కడ పడలేదు. కానీ మేము మాదిరెడ్డి రాకేష్ రెడ్డి సార్ని కలిసి ఒక బోర్ కావాలి సార్, సార్ ప్రేమసాగర్ రెడ్డి గారి పేరు మీద అనగానే శాంక్షన్ ఇచ్చిళ్ళు. ఆ బోర్ వేయగానే అందరం ఎదురు చూసిన తగ్గట్టుగానే దేవుడు ఉండడని అన్నంత ఫీలింగ్తోనే బోర్ అయితే సక్సెస్ఫుల్గా పడింది. ఈ గ్రామంలోనే లేదు, చుట్టుపక్కల లేదు, అంత బోర్ పడింది అంటే దానికి దేవుడు ఉన్నాడు అనేది మాకు అందరికీ పూర్తి స్థాయిలో నమ్ముతున్నాం. ఈ ఈ దేవుడి యొక్క ఆశీస్సులు ఈ గ్రామంలో ఈ గుడి నిర్మాణానికి సహకరించిన ప్రతి ఒక్కరి పైన దేవుడి ఆశీస్సులు ఉండాలని దేవస్థాన కమిటీ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Mahesh, Geesukonda society P S director. ఈ ఈ గుడి కాకతీయుల కళా వైభవానికి మరో నిదర్శనంగా జరిగింది. ఈ గుడి ప్రతిష్టాపన పద్దెనిమిది మంది కమిటీతో తయారు చేసుకొని ముందుకు పోయినప్పుడు మాకు పెద్దలు రాకేష్ రెడ్డి దొరగారు మేము ఉన్నాం వెనుక మీరు నడవండి అన్నప్పుడు మేము ముందుకు పోయినాక మమ్మల్ని చేదోడు వాదోడుగా వెనుక ఉండి స్లాబ్ వేసినప్పుడు సొంతంగా సార్ డబ్బులతోనే రాకేష్ రెడ్డి దొర గారు వేయించిండు. అలాగే అనుకున్నట్టుగా బోరు ఇప్పించిండు. మళ్ళీ గాయత్రి గ్రానైట్స్ రవిచంద్ర గారు, వదిరాజు రవిచంద్ర గారు అడగగానే ఒక లక్ష రూపాయలు విరాళంగా ఇచ్చి మరియు గ్రానైట్ ఆయన ఒక ఐదు లక్షల వాల్యూ గ్రానైట్ ఇచ్చి ఇంకా ఏమైనా అవసరం ఉన్నా నేను ముందుంటానని చెప్పినందుకు వారికి మరియు రాకేష్ రెడ్డి దొర గారికి రామాలయ నిర్మాణంలో నా వంతు నేనే ఉంటానని మొత్తం చెప్పిన గౌరవనీయులు పెద్దలు పాపారావు సార్ గారికి, దుగ్యాల పాపారావు సార్ గారికి రామాలయం సొంతంగా తాన చేతులతోనే నిర్మించుకొని ఈ ఖర్చులు సొంతంగా అతనే ఉండి రాకేష్ రెడ్డి దొర గారితో చేతులు కలుపుకొని ఆయన ముందుకు పోయినందుకు వారికి మా దేవస్థాన పెద్దల తరపున, ఊరు గ్రామ ప్రజల తరపున నమస్కారాలు. ఇది ఈ కాంచెలు బొడ్డు చింతల వేలు కాకుండా భక్తి చింతల వేలు లాగా అనిపిస్తున్నది చూడడంతోనే. ఈ కాంచెలు ఈ ఊర్లో అందరూ రామదాసుల లాగానే ఉన్నారని కోరుకుంటూ ఈ ఉపన్యాసాన్ని ముచ్చుకుంటున్నాను.
పల్లి గ్రామస్తుని మా యొక్క గ్రామంలో ఈరోజు కాకతీయుల కాలం నాడు జరిగినటువంటి అంగరంగ వైభవంగా జరిగినటువంటి జాతర చరిత్రను ఈరోజు గ్రామస్తులందరి సహకారంతో మా ఊరి మరి మా దొర అయినటువంటి ఎన్ఆర్ఐలు వాళ్ళు అమెరికాలో ఉన్నా కూడా ఇక్కడ మేము చేసేటువంటి అభివృద్ధిని, గ్రామం కోసం చేసేటువంటి పనులను వాళ్ళు పరిగణలోకి తీసుకొని ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ మాకు పూర్తి స్థాయిలో సహకారం అందించి ఫస్ట్ ఇక్కడ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి గుడి నిర్మాణానికి వారు పూర్తి స్థాయిలో సహకారం చేసి ఆ గుడిని నిర్మాణం చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ శివక్షేత్రం కూడా చెన్నకేశవ స్వామిది వీరభద్ర స్వామి ఆలయాన్ని కూడా నిర్మాణానికి వారు పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించిండ్రు. అదేవిధంగా దుగ్యాల పాపారావు సార్ కూడా పూర్తి బాధ్యత తీసుకొని ఈ గ్రామాన్ని వాళ్ళు దత్తత తీసుకున్నట్టుగా ఎప్పటికప్పుడు అందరినీ మానిటరింగ్ చేస్తూ మరి నిధులను కూడా సమీకరిస్తూ వారి ద్వారా కూడా పెద్ద ఎత్తున నిధులను సమీకరణ చేయించి ఈరోజు ఈ వైభవం ఇంత గొప్పగా జరగడానికి వారి కృషి కూడా ఉన్నది. మరి అదేవిధంగా మా రాకేష్ రెడ్డి అయినా రాజేష్ రెడ్డి గారు అయినా మరి ఊరు డెవలప్మెంట్ కోసం సీసీ కెమెరాలు పెట్టిండ్రు, పిల్లలకు స్కూల్లో లైబ్రరీ పెడతామని చెప్పేసిండ్రు. ఇంకా ఇతర మన గ్రామానికి సంబంధించి ఎలాంటి అవసరాలు ఉన్నా కూడా మేము ఉన్నాము, మేము ఖచ్చితంగా మీరందరూ కూడా ఐక్యంగా ఉండండి, మీకు మేము ఖచ్చితంగా సహాయ సహకారాలు అందిస్తూ మేము మాతో పాటుగా ఇంకా మేము ఇతర మార్గాల ద్వారా కూడా మన గ్రామ అభివృద్ధికి పూర్తి స్థాయిలో పాటుపడదామని చెప్పేసి మాకు అందరికీ హామీ ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా మా గ్రామస్తులం ఐక్యంగా ఉండి చేసుకొని నిర్మాణం చేసుకొని ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమం చేసుకున్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. అదేవిధంగా వారు పూర్తి స్థాయిలో ఆర్థికంగా ఎక్కడ కూడా వెనుకడుగు వేయకుండా ఈ గుడి నిర్మాణాలకు సహకరించినందుకు మరి మాదిరెడ్డి కుటుంబ సభ్యులందరికీ కూడా మేము మా ప్రత్యేకంగా మా గ్రామం తరపున దేవస్థాన కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా పాపారావు సార్ కూడా పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు నాలుగు రోజుల నుండి ఇక్కడే ఉండి ఆయన మరి ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ మా అందరిని కూడా నిరంతరం ప్రతి ఒక్కరికి ఒక్కొక్క పనిని అప్పచెప్పి ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి మరి సార్ గారు కూడా పూర్తి స్థాయిలో సహకరించినందుకు సార్ గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెల్లిస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున ఉత్సవాలు జరుపుతాము. మాకు ఎల్లవేళలా మాదిరెడ్డి కుటుంబం నుండి పూర్తి స్థాయిలో ఈ గ్రామానికి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఈ విధంగా కూడా మీడియా ద్వారా కూడా వారిని కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
నా పేరు గడ్డేష్, దేవస్థాన కమిటీ చైర్మన్గా గ్రామస్తులందరూ కలిసి ముందుండాలని చెప్పి ముందుంచినారు. ఇక్కడ పదవులు లేకుండా అందరం కలిసి కూడా కలిసికట్టుగా గ్రామస్తులందరం కలిసి ఒక కమిటీగా ఏర్పడి ఒక కార్యక్రమాన్ని, అంటే దేవతామూర్తుల యొక్క వెయ్యి సంవత్సరాల కాకతీయుల కాలములో జరిగినటువంటి అప్పుడు ప్రతిష్ఠించినటువంటి విగ్రహాలను మా అందరి దృష్టిలో మనకు గుడి ఉండాలని చెప్పి ఆలోచన వచ్చి ప్రతి ఒక్కరూ అందరం కలిసి ఒక కమిటీగా ఏర్పడి అంకురార్పణ చేయడం జరిగినది. ఇది అంకురార్పణ చేసిన సందర్భంలో ఐదు సంవత్సరాలు అవుతుంది ఇప్పటికీ. ఈ ఐదో సంవత్సరంలో పూర్తి కావాలని చెప్పి గ్రామస్తులందరూ కూడా కలిసికట్టుగా తలా ఇంత వెయ్యి, పదివేలు, ఇరవై ఐదు వేలు ఇట్లా ఇవ్వడం జరిగింది. మేము అందరం కలిసి కూడా ఇక్కడ ప్రసన్నాంజనేయ కమిటీ, అదేవిధంగా శివాలయము, రామాలయము, చెన్నకేశవాలయము, అదేవిధంగా వీరభద్ర స్వామి, అదేవిధంగా గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి, చెన్నకేశవ స్వామి. ఈ చెన్నకేశవ స్వామి యొక్క ఊరి ఏంటిది అంటే ఇక్కడ చెన్నకేశవ శైవక్షేత్రం అని గత వెయ్యి సంవత్సరాల క్రితము మా తాతలు ముత్తాతలు చెప్పేది. ఇక్కడ పెద్ద జాతర జరిగేది అని అందరు కలిసికట్టుగా బండ్లు కప్పుకొని ఒక జాతరగా జరిపి అందరూ ఒకే కాడ కూర్చుండి పులివల్లాంటి అన్నం వేసుకొని ఒకే కాడ కూర్చుని కలింత తినేది అనేది మా తాతలు ముత్తాతలు తెలియజేసినారు. అంటే కుల మతాలకు అతీతంగా ఇక్కడ కార్యక్రమాలు గతంలో జరిగినాయి. అదే స్ఫూర్తిని తీసుకొని మా గ్రామస్తులో ఉన్నటువంటి సుమారు పదిహేను కులాల పెద్దలందరూ కలిసి, ప్రతి పెద్ద మనుషులందరూ కలిసి కూడా ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం చేయడానికి అహర్నిశలు కృషి చేయడం జరిగింది. ఈ సందర్భంలో మా ఊరి మహారాజు అయినటువంటి గౌరవనీయులు పెద్దలు మాదిరెడ్డి రాకేష్ రెడ్డి గారు, నేనున్న మీకోసం రాజేష్ రెడ్డి గారు కూడా వరుసగా వస్తుంది.
రాజేష్ రెడ్డి గారు, సార్ కుమార్.
మాదిరెడ్డి రాజేష్ రెడ్డి గారు, వారి అమ్మగారు అయినటువంటి కమలాదేవి గారు మన ఊరికి ఒక గుడి ఉండాలి, బడైంది గుడి ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ పెద్ద మొత్తంలో చందా ఇచ్చి ప్రసన్న ఆంజనేయుని గుడి నిర్మాణం చేయడం జరిగింది. అందులో కూడా చాలామంది కూడా మన గ్రామస్తులు పాల్గొని ఆ యొక్క గుడిని పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా శివాలయము ఉండాలని చెప్పి అందరూ అనుకొని చెన్నకేశవ అది కూడా పూర్తి చేసిన జరగడం జరిగింది. అదేవిధంగా మేము చందాలు చేస్తున్న సందర్భంలో మా ఊరికి ఒక గొప్ప మహనీయుడు మాకు దర్శనం ఇచ్చినారు. ఆ దర్శనం పెడితే దుగ్యాల పాపరావు సార్. తాను అశేషమైనటువంటి కృషి, సుమారు మూడు సంవత్సరాల నుంచి ఈ ఊరు నాది, ఈ గ్రామస్తులు నా వాళ్ళు, వీళ్ళందరూ నా కుటుంబ సభ్యులు అనే భావనతోటి మమ్మల్ని అందరినీ కూడా ఏకం చేసి ఒకటే భావంతో ఒకటే ఆలోచనతోటి ముందుకు తీసుకుపోయినాడు. ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని అడ్డంకులు వచ్చినా తను ముందుకు తీసుకుపోవడంలో ముందస్తు భాగంగా దుగ్యాల పాపరావు సార్ గారు ఉన్నారు. వారికి సందర్భంగా మా అందరి తరపున కూడా అతనికి చప్పట్ల ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అతనికి ఏమి చెప్పినా తక్కువే, దండం పెట్టినా తక్కువే, ఎంత కొలిసినా తక్కువే. ఆ రాముడే రాముడై రాముని గుడి నిర్మించేదాకా తన వంతుగా ఇప్పటికి కూడా రాత్రి పన్నెండు మేము నిద్రపోయినా కానీ తను నిద్రపోకుండా రేపు జరిగే కార్యక్రమం రేపు జరిగే క్రమం కొంచెం విజయవంతం కావాలని చెప్పి తెలియజేసిన ఆ దుగ్యాల పాపరావు సార్కి మేము అందరం చేతులెత్తి నమస్కారాలు చేస్తున్నాము. అదేవిధంగా మాకు వీరే కాదు, ఇక్కడ మాదిరెడ్డి కుటుంబ పరివారం అంతా కూడా మాకు ఒక పెద్ద కుటుంబం. మాకు మా కుటుంబంలో వీళ్ళందరూ కూడా మాతో ఉండాలని చెప్పి మా కుటుంబ సభ్యులందరినీ పిలుచుకొని, మా గ్రామ సభ్యులందరినీ పిలుచుకొని, ముఖ్యంగా మేము అందరం కమిటీ సభ్యులు నిర్ణయించుకున్నది ఏంటంటే దూరమైన ఆడబిడ్డలు కావచ్చు, దూరమైన అన్నదమ్ములు కావచ్చు, దూరమైన అక్కచెల్లెలు కావచ్చు, దూరమైన బంధుమిత్రులు ఎవరైనా ఈ యొక్క శివరామ క్షేత్రం తరఫున అందరినీ పిలుచుకోవాలి, ఒక జాతర జరుపుకోవాలి, ఒక పండుగ జరుపుకోవాలి. ఆ పండగ వాతావరణంలో దేవతల ప్రతిష్ఠ చేయాలని చెప్పి మూకుగుమ్మడిగా కట్టమల్లన్న గుడి సాక్షిగా మేమందరం ఏకమయ్యి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడంలో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడంలో భాగస్వాములు. వారందరూ కూడా పేరు పేరున ఈ దాతలందరికీ ప్రతి సంవత్సరం ఇదే జరిగే విధంగా మేము అందరం అనుకున్నాము, అదే రకంగా చేస్తామని చెప్పి కోరుకుంటున్నాము.
ప్రతి సంవత్సరం ఇట్లా జరుపుకుంటారు.
దాతలందరూ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నారు.